Welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఓవరాల్గా మార్కెట్స్ ట్రెండ్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఈ జియోపొలిటికల్ టెన్షన్స్ అంటే దాదాపు మనం ముగిసి ముగి ముగిసినట్టే అనుకో అను అనుకోవాలి. సో అయితే ఎటువంటి సెక్టార్స్ are ఎటువంటి స్టాక్స్ ముందుకు వెళ్తాయి అనే అంశాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మనము చూసాము లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్గా ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ రిలేటెడ్ న్యూస్ అనేది ఎక్కువగా మార్కెట్స్ని డామినేట్ చేశాయి. సో వార్ జరిగింది, జరగడము జరిగింది, ప్లస్ అయిపోవడం కూడా విత్ ఇన్ డేస్లోనే మనకి జరిగిపోయింది. అంటే చాలా ఎక్కువ రోజులు ఉంటుందని అందరం ఊహించాము, కానీ ఆ విధంగా లేదు. ఇది చాలా పాజిటివ్ అంశం అన్నమాట మనకి, మన ఇండియన్ ఎకానమీకి. సో విత్ ఫోర్ ఫైవ్ డేస్లోనే మనము సక్సెస్ఫుల్గా విజయం సాధించాము. కాబట్టి ఇక దానికి సంబంధించి పెద్దగా నెగటివ్స్ మార్కెట్స్ మీద ఉండకపోవచ్చు. మళ్ళీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్కి మళ్ళీ అన్నీ కూడా పరిస్థితులన్నీ కూడా సర్దుమణిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ స్టాక్ మార్కెట్స్ అంటే సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు న్యూస్ని కూడా కీన్గా అబ్జర్వ్ చేయండి. అయితే ఈ మొత్తంలో ఈ ఎంటైర్ స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది మనము ఏ విధంగా అంటే ఫోర్ ఫైవ్ డేస్లోనే పాకిస్తాన్ మీద విజయం సాధించాం. ఇదంతా కూడా పూర్తిగా మనం ఏ ఏ విధంగా ముందుకు వెళ్తున్నాం అనే దానికి ఇది మనం క్లియర్ ఎగ్జాంపుల్ అనమాట, నిదర్శనం. అటు సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, అన్ని విధాల బిజినెస్ పరంగా కావచ్చు, అన్ని విధాల ఈరోజు మన ఇండియా అంటే ఈవెన్ అమెరికా కూడా ఒక అడుగు ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అంటే ఇండియా ఇండియాని గట్టిగా ఏమీ అనలేని పరిస్థితి అమెరికా కూడా ఉంది. సో అంత ముందుకు వెళ్తున్నాము, అదే అందరూ కూడా అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఇండియాలో ఉంటూ పాకిస్తాన్లో ఒక పొజిషన్ని ప్రిసైజ్గా మనం అంటే ఎగ్జాక్ట్గా లొకేషన్ చూసి దాన్ని బ్లాస్ట్ చేసాము అంటే ఏ ఎంత టెక్నాలజీ పరంగా ఎంత ముందుకు వెళ్తున్నాము, ఒకప్పుడు యుద్ధాలు ఎలా ఉండేవి, ఇప్పుడు యుద్ధాలు ఎలా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా దీంతోపాటు మన ఇండియన్ ఎకానమీ ఇది దీని అంతటికీ బ్యాక్ ఏంటి అంటే ఎకానమీ స్ట్రాంగ్ అవుతుంది. అంటే మనం బాగా ఫైనాన్షియల్గా ముందుకు స్ట్రాంగ్గా ఉన్నాము. ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఆబ్వియస్గా మన ఖర్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు, అదేవిధంగా మనల్ని మనం కాపాడుకోవడానికి డిఫెన్స్కి ఖర్చు గవర్నమెంట్ పెడుతుంది. సో కాబట్టి మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే అటువంటి ఓవరాల్గా అంటే అటువంటి కంపెనీస్ కావచ్చు, సో అవనే కాదు ఓవరాల్గా ఎకానమీ ముందుకెళ్తే అన్ని అన్ని రంగాలు బాగుంటాయి. ఒకటి రెండు మినహాయిస్తే అన్ని రంగాలు బాగుంటాయి. ఏవి ఏ రంగాల్లో మనకి ఎక్కువ గ్రోత్ ఉంటుంది నేను చూసుకొని వాటిలో ఇన్వెస్ట్ చేయాలి.
లేటెస్ట్గా కానీ గమనిస్తే నేను గత రెండు మూడేళ్ళుగా మన ప్రాఫిట్ మాస్టర్ చూసిన అందరికీ తెలిసే ఉంటుంది. సో మనం చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తామని చెప్తూనే ఉన్నాను. సో ఇప్పుడు కానీ గమనిస్తే లేటెస్ట్గా టూ మన మన ఎకానమీ సైజ్ వచ్చి ఫోర్ పాయింట్ వన్ సెవెన్ అనమాట. మొన్నటి వరకు ఫోర్ బిలోలో ఉండే ఉండేది, త్రీ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉండేది, ఇప్పుడు ఫోర్ పాయింట్ వన్ సెవెన్ అనమాట. దాని తర్వాత అంటే మనకంటే మనక అంటే మనకంటే ముందు జర్మనీ ఉంది four point seven five trillion economy అది. దానికంటే ముందు చైనా ఉంది ఎయిటీన్ ట్రిలియన్ ఎకానమీ. సో మనము జపాన్ దాటిపోయాము. సో ఇప్పుడు మనకి జర్మనీతో జర్మనీని కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈజీగా మనం ఇప్పుడున్న పరిస్థితులు గమనిస్తే ఈజీగా దాటే అవకాశము ఉంది. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఏంటంటే ఎకానమీ రిఫ్లెక్ట్స్ the markets అంటూ ఉంటాను. కాబట్టి స్టాక్ మార్కెట్స్ కూడా దానికి అనుగుణంగా మల్టీ ఇయర్ బుల్ మార్కెట్ మన ఇండియాలో ఉంటుంది. నెక్స్ట్ పదేళ్ళ వరకు ఎటువంటి భయాలు అవసరం లేదు. మధ్య మధ్యలో మార్కెట్స్ పడుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. ఐదారు నెలలు కావచ్చు, ఒక ఒక్కొక్కసారి సంవత్సరం కావచ్చు బేర్ మార్కెట్లో ఉంటాం. బట్ ఓవరాల్గా కంపెనీ పనితీరు మాత్రం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను, డిక్సన్ టెక్నాలజీస్ గతంలో మనం చాలా సందర్భాలు దీని గురించి మాట్లాడుకున్నాం. టూ థౌజండ్ నైన్టీన్లో మూడు వేల కోట్లు రెవెన్యూస్ అనమాట. ఈరోజు పద్దెనిమిది వేల కోట్లు. ఎక్కడ మూడు వేల కోట్లు, ఎక్కడ పద్దెనిమిది వేల కోట్లు. ఇది గ్రోత్ అంటే. ఈ విధంగా మన ఇండియాలో చాలా సెక్టార్స్, ఇది ఒకప్పుడు మన ఇండియా ఎలక్ట్ ఎలక్ట్రానిక్స్కి చాలా వెనకబడిపోయింది. ఇప్పుడు మనం ఎలక్ట్రానిక్స్లో కూడా ముందుకు వచ్చేసాం అనమాట. అట్లా ఎలక్ట్రానిక్స్ అని కాదు, ఎలక్ట్రికల్ అని కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, అన్ని అన్నిట్లో కూడా మనం ఒక స్టెప్ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా మంచి మనం చేయాల్సిన పని ఏంటి అంటే మంచి క్వాలిటీ స్టాక్స్లోనే క్వాలిటీ స్టాక్స్ని సెలెక్ట్ చేసుకొని అది కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయగలిగితే మనకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది, మంచి రిటర్న్స్ అనేది ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే ఓపిక కూడా ఉండాలండి. గ్రేట్ థింగ్స్ టేక్ టైం అంటుంటాం. అంటే ఏదైనా కూడా అంటే గ్రేట్ థింగ్స్ టేక్ టైం అంటే అంటే ఎక్కువ మనం ఇన్వెస్ట్ చేసేసి ఈ ఈరోజు ఇన్వెస్ట్ చేసి వారం పది రోజుల కల్లా పెరగలేదేసి ఇట్లా కాదు, టైం ఇవ్వండి దానికి. టైం ఇస్తే మీకు మంచి ప్రాఫిట్స్, మంచి కంపెనీస్, అది కూడా మంచి కంపెనీస్ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేసి దానికి టైం ఇవ్వాలి. టైం ఇస్తే మీకు మంచి రిటర్న్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక నిఫ్టీ పరంగా ఎలా ఉండవచ్చు? నిఫ్టీ కానీ గమనిస్తే మనకి ఒక వారంలోనే పైకి వెళ్ళడము, six hundred points seven hundred points కిందకి వెళ్ళింది, అక్కడి నుంచి థౌజండ్ పాయింట్స్ పెరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి twenty four thousand five seventy five దగ్గర ఉంది. సో నేను మార్కెట్స్ క్లోజ్ చేయడానికి గమనిస్తే ఈవెన్ మార్కెట్ పడినా కూడా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కానీ గమనిస్తే ఎక్కువ అడ్వాన్సెసే ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టాక్స్ అడ్వాన్సెస్ ఉన్నాయి ఉన్నాయన్నమాట. పాజిటివ్ అంశము. ఇక ఓవరాల్గా చెప్పొచ్చేది అంటే మార్కెట్స్లో భారీ సెల్లింగ్ అయితే ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా కూడా మళ్ళీ బౌన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బై అండ్ డిప్స్గా చెప్తాను. మరోవైపు ఎఫ్ఐఎస్ నుంచి మనకి ఇంకా నెగిటివ్స్ అయితే ఉండకపోవచ్చు. వాళ్ళు దాదాపు గత ఐదారు నెలలుగా భారీ సెల్లింగ్ తర్వాత లాస్ట్ టూ మంత్స్గా పాజిటివ్గా వచ్చి అంటే బయ్యర్స్గా వచ్చేసారు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి మనకి పెద్దగా భారీ సెల్లింగ్ అయితే ఉండకపోవచ్చు. ఈవెన్ భారీ సెల్లింగ్ కాదు, పాజిటివ్ ఇంకా ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిందంటే క్వాలిటీ స్టాక్స్లోనే ఉండండి. ఇక్కడ నుంచి పెరిగేది కూడా ఓన్లీ క్వాలిటీ స్టాక్స్ పెరుగుతాయి. క్వాలిటీ లేని స్టాక్స్, ఆ ఎక్స్పెన్సివ్ స్టాకు, లేకపోతే బిజినెస్ లేని కంపెనీస్, ఏదో న్యూస్ బేస్డ్ పెరగడమో, లేకపోతే ఎవరన్నా పంప్ అండ్ డంప్ స్టాక్స్ అంటుంటాం కదా, అటువంటి స్టాక్స్ మాత్రం కాళ్ళు ఉంటే ఎగ్జిట్ తీసుకోండి. ఓన్లీ investment పరంగా క్వాలిటీ స్టాక్స్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. అవి ఏంటో అది కూడా మనం మాట్లాడుకుందాం. సి ఓవరాల్గా చెప్పొచ్చు ఏంటంటే మార్కెట్స్లో నేను అనుకోవడము భారీ సెల్లింగ్ అయితే ఇండెక్స్ పరంగా ఉండకపోవచ్చు, స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ ఉంటుంది. ఓవరాల్గా లాంగ్ టర్మ్కి బాగానే ఉంటుంది. ప్రతి కరెక్షన్ కూడా బయింగ్ చేసుకోమని చెప్తాను. ఇక ఓవరాల్గా ఇప్పటి వరకు రిజల్ట్ సీజన్ మనకి స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది అని చాలా కంపెనీస్ వచ్చాయి. ఇప్పటివరకు కానీ గమనిస్తే ఎలా ఉన్నాయని గమని చూస్తే చాలా వరకు బాగున్నాయని చెప్పొచ్చు. ఓవరాల్గా టాప్ లైన్ గ్రోత్ కానీ గమనిస్తే సిక్స్ పర్సెంట్ అనమాట. అంటే అన్ని కంపెనీస్ని యావరేజ్ తీసుకుంటే టాప్ లైన్ అంటే రెవెన్యూ గ్రోత్ సిక్స్ అనమాట. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ప్రాఫిట్స్ పెరిగాయి ఈ క్వార్టర్లో. ప్రాఫిట్స్ విషయానికి వస్తే eight point five percent growth ఉంది. సో ఇది ఒక పాజిటివ్ అంశము. ఇంకొక పాజిటివ్ అంశం కానీ గమనిస్తే మనకి వర్షాలు ఎర్లీగానే, అంటే టయానికి, ఎర్లీ కాదు కరెక్ట్ టయానికి రావచ్చని ఐఎండి అంచనా వేసింది. ఈ మంత్ ఎండింగ్కి కేరళకి మనకి మాన్సూన్ రానుంది కాబట్టి ఇది ఒక పాజిటివ్ అంశం. తర్వాత వర్షాలు కూడా ఎబోవ్ నార్మల్ అని చెప్పారు, అంటే ఉన్నదా నార్మల్ కన్నా ఎక్కువ మనకి వర్షాలు పడతాయి. ఇది అది కూడా పాజిటివ్ అంశం. దీనివల్ల ఏంటంటే ఇన్ఫ్లేషన్ అనేది ఇంకా తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో that మనకి ఆర్బీఐ రానున్న రోజుల్లో ఇంకొక పాజిటివ్ అంశం కానీ గమనిస్తే ఇంట్రెస్ట్ రేట్స్ని తగ్గిస్తుంది. ఇవన్నీ కూడా మనం ముందుగానే ఊహించుకుంటూ ఉండాలండి. స్టాక్ మార్కెట్స్ అంటే ఎప్పుడు కూడా ఏంటి అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ వన్ ఇయర్లో ఏం జరుగుతుంది, టూ ఇయర్స్ మనం ఊహించుకోవాలి. కాబట్టి రానున్న రోజుల్లో ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి తగ్గుతాయి. ఇది ఒక పాజిటివ్ అంశం. సో ఈ విధంగా అన్నీ కూడా మనకి పాజిటివ్ అంశాలే. ఎకానమీ సూపర్. మళ్ళీ మనం లాస్ట్ ఒక మూడు మూడు క్వార్టర్ల నుంచి కొంచెం ఎకానమీ కిందకు వచ్చింది, బట్ ఇక్కడ నుంచి మళ్ళీ బౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాన్సూన్ దానికి సపోర్ట్ చేస్తుంది. ఓవరాల్గా ఇది ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలే. నెగిటివ్గా ఇండియా ఇండియా పాకిస్తాన్ ఇది కొంచెం నెగిటివే, బట్ ఎప్పుడు న్యూస్ పరంగా నెగిటివ్ అంటే మనకు తెలియదు మళ్ళీ ఎప్పుడు ఏం జరుగుతుందో, కాబట్టి అదొకటి న్యూస్ మాత్రం ఎప్పటికప్పుడు ట్రాక్ చేయండి. ఇక ఓవరాల్గా మనం చూస్తున్నాము, సో అన్ని సెక్టర్లు బాగుంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటాలిటీ, ఈ రీసెంట్గా కొన్ని స్టాక్స్ కొంచెం కిందకు వచ్చాయి. ఏది ఇండియా పాకిస్తాన్ వార్ కారణంగా, అంటే హాస్పిటాలిటీకి చెందిన స్టాక్స్ కావచ్చు, ట్రావెల్ కంపెనీస్ కావచ్చు, అటువంటి వాటిలో కూడా మనం పొజిషన్ I mean investment చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. మరీ ముఖ్యంగా హోటల్స్ స్టాక్స్ ఎలా రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాయంటే అద్భుతంగా వస్తున్నాయండి. చాలెట్ హోటల్స్ లాస్ట్ క్వార్టరు, దాని ముందు క్వార్టరు రీసెంట్ నెంబర్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా గతంలో మనం లెమన్ ట్రీ చెప్పాము, సో దాన్ని కూడా మీరు ట్రై చేయొచ్చు. లాంగ్ టర్మ్ గుర్తు గుర్తుపెట్టుకోండి, లాంగ్ టర్మ్కి మీరు investment కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మన ఇండియాలో ఏమైందంటే టూర్ అంటే బాగా ట్రావెల్ చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దీంతోపాటు స్పిరిచువల్ టూరిజం అనేది బాగా ఎక్కువైందనమాట. కాబట్టి ఈ హాస్పిటాలిటీకి చెందిన రంగాల మీద బాగా దృష్టి పెట్టమంటాను. అందులో భాగంగా హోటల్స్లో లెమన్ ట్రీ ఒకటి, తర్వాత థామస్ కుక్ అండి. థామస్ కుక్ ఇది కూడా ఇదేంటి అంటే ఎక్కువగా హాస్ మనకి ట్రావెల్ రిలేటెడ్ సర్వీసెస్ అందించే కంపెనీ. సో ఇది ప్రస్తుతానికి రీసెంట్ నెంబర్స్ ఓకే, అంత అద్భుతంగా వచ్చాయని చెప్పలేను కానీ చెప్పలేను కానీ but one sixty sorry six thousand six hundred crores దగ్గర దొరుకుతుంది కంపెనీ, అంటే మార్కెట్ క్యాప్ అది. స్టాక్ ప్రైస్ వన్ ఫార్టీ. దీన్ని కూడా లాంగ్ టర్మ్కి ట్రై చేయొచ్చు. ఇటువంటి స్టాక్స్ని మీరు కొన్ని లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయొచ్చు. అట్ the same time ఇంకా కొంచెం ఇంకా అంటే ఇప్పుడు చెప్పిన స్టాక్స్లో మరి థామస్ కొంచెం కొంచెం రిస్క్ ఉండొచ్చేమో కానీ బట్ అసలు కంప్లీట్గా రిస్క్ లేకుండా కూడా కొన్ని స్టాక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నివబూపా నివబూపా గమనిస్తే ఈరోజు eighty four eighty five rupees దగ్గర ఉంది. Fifteen thousand crores market cap. Future అంతా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి, stand alone health insurance company భవిష్యత్తు బాగుంటుంది. సో ఇటువంటి స్టాక్స్ అండి ఇవన్నీ కూడా మనకి లాంగ్ టర్మ్కి బాగుంటాయి. కాకపోతే నివబూపా అనేది మనకి మల్టీ బ్యాగర్ అయిపోయి రాదు. ఇయర్కి twenty percent or twenty two percent kind of returns కోసం నివబూపా తీసుకోవచ్చు. తర్వాత హోమ్ ఫైనాన్స్ అంటే హౌసింగ్ ఫైనాన్స్లో ఇవన్నీ కూడా రీసెంట్గా నెంబర్స్ బాగా వచ్చిన కంపెనీస్ నేను చెప్తున్నాను. హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ ఈ ఈ క్వార్టర్ బాగుంది, దాని ముందు క్వార్టర్ బాగుంది. హౌసింగ్ ఫైనాన్స్లో చాలా చిన్న సైజ్ కంపెనీ అనమాట. సో ఇది కూడా మనకి eleven seventy two price, stock price పన్నెండు వేల కోట్లకు దొరుకుతుంది. వాల్యుయేషన్స్ పన్నెండు వేల కోట్లు అనమాట. తర్వాత ఇంకొకటి ఇంజనీరింగ్, ఇది గమనిస్తే పవర్ ట్రాన్స్మిషన్లో ఉన్న చాలా అద్భుతమైన రిజల్ట్ అండి ఎలికాన్ అయితే. ఇప్పుడు చెప్పిన అన్నింటిలో బాగా వచ్చింది, ఎలికాన్ ఇంజనీరింగ్ బాగా వచ్చాయండి. సో ఇట్లా మీరు ఇవన్నీ కూడా అంటే ఫ్యూచర్ ఈ ఇప్పుడు చెప్పిన సెక్టార్లన్నిటికీ భవిష్యత్తు బాగుంటుంది. At the same time numbers కూడా బాగా వచ్చాయి. కాబట్టి ఈ విధంగా మీరు స్టాక్స్ని చూస్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ కోసం. దీంతో పాటు పూనావాలా, గతంలో చాలామంది రెండేళ్ల క్రితము ప్రతి ఒక్కరు పూనావాలా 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 అన్నారు. అప్పుడు ఆ టైంలో నేను అంటే ఎటు హోల్డ్ చేయమని చెప్ చెప్పలేదు, అదేవిధంగా ఫ్రెష్ బై కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, పూనావాలా ఇక్కడి నుంచి మీకు డౌన్ సైడ్ రిస్క్ చాలా తగ్గు తక్కువగా ఉంటుంది. సో ఇక్కడి నుంచి పూనావాలా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి పూనావాలాని కూడా మీరు ఒక investment పరంగా లాంగ్ టర్మ్కి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన స్టాక్స్ అన్నీ కూడా షార్ట్ టర్మ్ కాదు, ఇవన్నీ కూడా మీరు లాంగ్ తీసుకోండి. రెండు మూడేళ్ళ ఉద్దేశం మినిమం పెట్టుకోండి. సో కొన్న తర్వాత మళ్ళీ పక్క రోజు చూసుకోవాకండి. అదే అదేవిధంగా ఒకేసారి కొనకుండా కరెక్షన్స్లో మాత్రం యాడ్ చేసుకుంటూ పోండి. ఇప్పుడు చెప్పిన కంపెనీస్ అన్నీ కూడా లైక్ ఎలికాన్ కావచ్చు, హోమ్ ఫస్ట్ కావచ్చు, నివా నివభూపా కావచ్చు, పూనావాలా కావచ్చు, ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్కి బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మార్కెట్స్లో ఇంకా స్టేబుల్గా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.
Please like, subscribe and share our videos.